పవిత్రాత్మలో పునీత పాదువపురి అంతోని వారి యొక్క అనుభవం. అందుకని ఆ రోజు నిన్న సాయంత్రం నేను స్నానం చేసిన తర్వాత పునీత పాదువపురి అంతోని వారి యొక్క ప్రార్థన, ఆ లిటని ఒకసారి చూస్తూ ఉన్నప్పుడు, వారికి వేళ్ళు చెప్ప చూస్తున్నప్పుడు ఒక మంచి బిరుదు పునీత పాదువపురి అంతోని వారికి ఇవ్వబడింది. పవిత్రాత్మ పవిత్రాత్మ నేర్పును కాంక్షించిన పునీత అంతోని వారా, పవిత్రాత్మన సర్వేశ్వరుని నేర్పును కాంక్షించిన పునీత అంతోని వారా, పవిత్రాత్మ అనే శిల్పిచే గొప్పగా చెక్కబడిన ఒక గొప్ప శిల్పము పునీత పాదువపురి అంతోని వారు. అందుకని మనం పాట పాడటం ద్వారా మనం పాట పాడుతూ ఉన్నాం. ఆ విధంగా పునీత పాదువపురి అంతోని వారు దేవుని స్తుతించారు. తన యొక్క వాక్కును ఈరోజు మనం మొదటి పట్టణంలో మనం చదువుకున్నాం. నిరాటంకముగా దేవుని రాజ్యముల గురించి బోధించెను. ఈ రోజుతో మనం అపోస్తల కార్యములను మనం ముగిస్తూ ఉన్నాం. ఈ యొక్క నలభై తొమ్మిది రోజులు ఈ యొక్క ఈస్టర్ కాలం అంతా మనము అపోస్తల కార్యములు మనం చదివి ఉన్నాం. కొంత పౌలు గారు ఈ రోజు చివరిలో చివరి అధ్యాయం మనం చదువుకున్నాం. అపోస్తల కార్యంలో చివరి వాక్యం మనం మీరు ఆలకించినట్లయితే దేవుని రాజ్యముల గురించి నిరాటంకముగా బోధించాడు కొంత పౌలు గారు. ఏసే మెస్సయ్యా, ఏసే నిజమైన దేవుడు అని గొప్పగా ధైర్యంగా బోధించాడు. కొంత పౌలు గారి వలె దేవుని యొక్క వాక్యాన్ని అనర్గళంగా సువిశేషము దృఢముగా ప్రకటించిన పునీత అంతోని వారా మా కొరకు ప్రార్థించండి అని మన ప్రతి మంగళవారము పునీత పాదుపురి అంతోని యొక్క వేడుకల ప్రార్థనలు మనం వేడుకుంటూ ఉన్నాం. సువిశేషము దృఢముగా ప్రకటించిన పునీత పాదపురి అంతోని వారు దేవుని వాక్యమును గొప్పగా బోధించారు, దేవుణ్ణి గొప్పగా స్తుతించారు. అందుకని మీకు అందరికీ తెలుసు, పునీత పాదపురి అంతోని వారి యొక్క నాలుక ఇంకా సజీవంగా ఉంది. ఈ శరీరము వారి యొక్క దేహం మొత్తం నిర్జీవమైన నిర్జీవమైన కానీ, మట్టిలో కలిసిపోయినా కానీ, దేవుని యొక్క వాక్యాన్ని బోధించిన ఆ యొక్క పునీత పాదవపురి అంతోని వారి యొక్క నాలుక దేవుణ్ణి గొప్పగా హృదయపూర్వకంగా పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో స్తుతించిన పునీత పాదవపురి అంతోని వారి యొక్క నాలుక చెక్కు చెదరక సజీవంగా ఉంటూ ఉన్నది. ఎందుకు కారణము? పవిత్రాత్మచే సంపూర్ణముగా మలచబడి ఉన్నాడు. యేసు ప్రభు వలె లూకా శుభవార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో యేసు ప్రభు చెబుతున్నారు, ప్రభుని ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించడానికి ఆయన దేవుడు నన్ను అభిషేకించాడు, చెరలో ఉన్న వారికి విడుదల ప్రకటించడానికి, గ్రుడ్డి వారికి చూపును దయచేయడానికి, జూబిలీ సంవత్సరాన్ని ప్రహిత.